ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డేటా సెంటర్లు క్యూ కడుతున్నాయి. విశాఖలో ఇప్పటికే మూడు పాయింట్ ఐదు గిగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్లు ఏర్పాటు చేయడానికి గూగుల్, మెటా, రిలయన్స్ వంటి సంస్థలు ఎంఓయూలు కుదుర్చుకున్నాయి. అయితే ప్రస్తుతం ఇండియాలో మొత్తం డేటా సెంటర్ల కెపాసిటీ ఎంతో తెలుసా? ఒకటి పాయింట్ ఐదు గిగావాట్లు. అంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని డేటా సెంటర్ల సామర్థ్యం కంటే ఏపీలో రాబోయే డేటా సెంటర్ల కెపాసిటీ రెండున్నర రెట్లు ఎక్కువ. ఇంత భారీ స్థాయిలో కొత్త డేటా సెంటర్లు రావడానికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం విపరీతంగా పెరగడం. రెండోది, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన డేటా ప్రొటెక్షన్ చట్టం. అయితే ఏపీకి ఈ ప్రాజెక్టులు రావడానికి వెనుక సీఎం చంద్రబాబు విజన్ కూడా ఉంది. A I boom, five G internet వినియోగం వల్ల మన దేశంలో డేటా వాడకం భారీగా పెరిగింది. ఓటీటీలు, సోషల్ మీడియాలో కంటెంట్ వినియోగము ఎక్కువైంది. ఈ డేటాలో చాలా వరకు ప్రస్తుతం ఇతర దేశాల్లో స్టోర్ చేస్తున్నారు. భారతీయుల డేటా భారతదేశంలోనే ఉండాలని కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది. దీంతో అంతర్జాతీయ IT దిగ్గజాలు ఇండియాలో డేటా సెంటర్లు ఏర్పాటు చేయడం తప్పనిసరిగా మారింది. ఇవన్నీ ఇప్పుడు మనకు తెలుస్తున్నాయి. కానీ ఏపీ సీఎం చంద్రబాబు డేటా సెంటర్ల భూమిని ఎప్పుడో గుర్తించారు. రెండు వేల పద్దెనిమిదిలోనే ఆదాని డేటా సెంటర్ ని విశాఖకు తీసుకొచ్చారు. తర్వాత ప్రభుత్వం మారడంతో అది ఆగిపోవడం వేరే విషయం అనుకోండి. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఇండియాలో డేటా సెంటర్ల సామర్థ్యం పద్నాలుగు గిగావాట్లకు చేరుతుందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ఇందులో ఆరు గిగావాట్ల డేటా సెంటర్లను ఏపీలో ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. అంటే ప్రస్తుతం ఉన్న సామర్థ్యం కాకుండా రాబోయే పదేళ్లలో దేశం మొత్తం కెపాసిటీలో సగం సామర్థ్యం కలిగిన డేటా సెంటర్లు ఏపీకి రాబోతున్నాయి. అది చంద్రబాబు విజన్. ఇక పన్ను రాయితీలు కల్పించి విధానపరమైన అడ్డంకులను తొలగించడం ద్వారా గూగుల్ డేటా సెంటర్ను విశాఖలో ల్యాండ్ చేయడంతో ఇతర కంపెనీలు అదే బాటలో పడ్డాయి. అంటే వైజాగ్ త్వరలో దేశానికే కాదు ప్రపంచానికే డేటా క్యాపిటల్ గా మారనుందన్నమాట.